రెండు దశల పోలింగ్ పూర్తయింది దేశంలో, మరో ఐదు దశల పోలింగ్ ఉంది. వాస్తవంగా too early to make any electoral trend prediction. Seat prediction నేను ఎప్పుడు ఇవ్వను, కానీ trend prediction also extremely difficult, extremely dicey. అంటే ఏదైనా చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ అదే సమయంలో కొన్ని ట్రెండ్స్ క్లియర్గా కనబడుతున్నాయి ఇప్పటికే. బహుశా ఎన్నికల ఫైనల్ ఫేజ్ వరకు కూడా ఈ ట్రెండ్ చేంజ్ కాకపోవచ్చు. ఒక ట్రెండ్ ఏంటంటే సౌత్ ఇండియా పైన భారతీయ జనతా పార్టీ చాలా ఆశలు పెట్టుకుంది. ఎందుకంటే నార్త్ అండ్ వెస్ట్లో BJP కి సాచ్యురేటెడ్ లెవెల్లో సీట్లు వచ్చాయి. నేను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఇలా ఢిల్లీ, చాలా స్టేట్స్లో యూపీ నైంటీ పర్సెంట్ వరకు కూడా BJP గెలుచుకుంది. కర్ణాటక, సో ఈ అందువల్ల సౌత్ ఇండియాలో కర్ణాటక ఒకటే ఎక్సెప్షన్. నార్త్లో చాలా క్లియర్గా సాచ్యురేటెడ్ లెవెల్కి వచ్చింది కనుక ఇక్కడ అక్కడ ఇంప్రూవ్మెంట్ కానీ ఎక్స్పాన్షన్ కానీ స్కోప్ లేదు. అలాంటి పరిస్థితుల్లో BJP సదరన్ మిషన్ మొదలుపెట్టింది. అంటే సౌత్లో తన సీట్లు పెంచుకోవడం మినహా ఈ ఈ కంపెన్సేట్ చేయలేం. నార్త్లో ఎంతో కొంత తగ్గితే సౌత్ అండ్ ఈస్ట్ అయితే రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే, టూ థౌజండ్ ఫోర్టీన్తో పోలిస్తే టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఈస్ట్లో BJP ఎక్స్పాండ్ అయింది. అస్సాంలో బలపడింది, బెంగాల్లో eighteen seats out of forty two seats గెలుచుకుంది, నార్త్ ఈస్ట్లో డామినెంట్ పొజిషన్కి వచ్చేసింది, ఒరిస్సాలో కూడా సగం సీట్లకు గెలుచుకుంది. అందువల్ల ఈస్టర్న్ పార్ట్లో వాస్తవంగా ట్వంటీ నైన్టీన్లోనే ఎక్స్పాండ్ అయిపోయింది. అందువల్ల ఇక మిగిలిందల్లా సౌత్ మాత్రమే ఏమైనా సబ్స్టాన్షియల్ గెయిన్స్కు అవకాశం ఉన్నది. అందుకే మీరు గమనించండి, modi సౌత్ ఇండియాలో పర్యటించినంతగా ఎక్కడా పర్యటించలేదు. అలయన్సెస్లో కూడా మీకు ఆంధ్రప్రదేశ్లో tdp ని కలుపుకున్నారు, కర్ణాటకలో జేడీఎస్ని కలుపుకున్నారు, తమిళనాడులో కూడా చిన్న చిన్న పార్టీలను కలుపుకొని డిఎండికే లాంటి పార్టీలను కలుపుకున్నారు. సో ఒక పెద్ద ప్రయత్నము సౌత్ ఇండియాలో BJP చేసింది. కానీ BJP సౌదరన్ మిషన్ సక్సెస్ అయ్యే వాతావరణం కనబడలేదు. టూ థౌజండ్ నైన్టీన్లో congress కన్నా BJP కే సౌత్ ఇండియాలో ఎక్కువ సీట్లు వచ్చాయి. నేను అనేది congress పర్సే మిత్రపక్షాలు కాదు. ఇప్పుడు కేరళలో congress కు పదిహేను సీట్లు వచ్చాయి, Telangana లో మూడు సీట్లు వచ్చాయి, తమిళనాడులో వచ్చాయి. కా కర్ణా కానీ కంపారిటివ్లీ కర్ణాటకలో BJP ఆధిపత్యం వల్ల కర్ణాటకలో BJP సయాన ఇరవై ఐదు సీట్లు, ఒక ఇండిపెండెంట్ కలిపితే ఇరవై ఆరు సీట్లు, ట్వంటీ సిక్స్ సీట్స్ అక్కడే గెలుచుకుంది. తర్వాత Telangana లో నాలుగు సీట్లు గెలుచుకున్నారు. అందువల్ల ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఎన్డీఏ యూపీఏ పక్కకు పెడితే congress కన్నా BJP దే సౌత్లో ఎక్కువ సీట్లు వచ్చేది, thanks to Karnataka. ఇది ట్వంటీ నైన్టీన్. ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చే వరకు ఇది రివర్స్ అయ్యే అవకాశం క్లియర్గా కనబడుతుంది. అయ్యో, ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి అనే అంశం లేకున్నా కూడా congress చాలా క్లియర్గా ఈసారి BJP ని మించుతుంది సౌత్ ఇండియాలో. అంటే నా అంచనా అయితే at least forty to forty five seats south ఇండియాలో BJP గెలుచుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల modi చెప్తున్నట్లు ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్ కన్నా కూడా congress ఇంకా దెబ్బతింటుంది, ఇంకా డౌన్ఫాల్ ఉంటుంది అనేది జరగదు బహుశా. మోస్ట్ ప్రాబబ్లీగా లాస్ట్ నిమిషంలో ఏమైనా మార్పులు ఉంటాయి తప్ప I think Congress will performance అనేది దేశం మొత్తం మీద ట్వంటీ ఫోర్టీన్ కన్నా ట్వంటీ నైన్టీన్ కన్నా బెటర్గా ఉంటుంది. హండ్రెడ్ సీట్ దాటుతుందా? That is again very curious question. కానీ ఆ పాసిబిలిటీని కూడా కంప్లీట్గా రూల్ అవుట్ చేయలేం ఇప్పుడున్న పరిస్థితుల్లో. దీనికి congress పార్టీ ఇంత సబ్స్టాన్షియల్గా twenty fourteen twenty nineteen performance మించటానికి south India కీలకంగా తోడ్పడబోతోంది. అందులో Telangana అండ్ కర్ణాటక. తమిళనాడులో రాజకీయ పరిస్థితి మారదు. ట్వంటీ నైన్టీన్లో కూడా యూపీఏ, డిఎంకే, congress లెఫ్ట్ కలిపి థర్టీ నైన్ సీట్స్లో థర్టీ ఎయిట్ సీట్స్ గెలుచుకున్నారు. కేరళలో congress నాయకత్వం U D F nineteen out of twenty seats గెలుచుకుంది. అందువల్ల ఇప్పుడు కేరళలో కాంగ్రెసే పదిహేను సయాన గెలుచుకుంది. సో భారతదేశంలో పార్లమెంట్లో బీజే congress యాభై రెండు సీట్లు వచ్చాయంటే thanks to Kerala. ఇప్పుడు కేరళ తమిళనాడులో రాజకీయ పరిస్థితుల్లో మార్పు లేదు. ఆంధ్రప్రదేశ్లో congress లేచేదే లేదు. ఇక Telangana కర్ణాటకలో congress సబ్స్టాన్షియల్గా గెయిన్ కాబోతుంది. అందులో కర్ణాటకలో Congress gain is at the cost of B J P. ఇక్కడ Telangana లో Congress gain is at the cost of B R S. But ఏదైనా BJP పైన కర్ణాటకలో congress గెలు లాభం పొందడము, Telangana లో congress బెటర్ పర్ఫామ్ చేయడం వల్ల సౌత్ ఇండియాలో జరిగేటువంటి కంటెస్ట్లో Congress is proving to be the winner. ఇక దాని మిత్రపక్షాలతో కూడా కలుపుకుంటే, డిఎంకే వీటితో కూడా కలుపుకుంటే it will be substantially far higher. India కూటమి పర్ఫార్మెన్స్ ఎన్డీఏతో పోలిస్తే ఫార్ హయ్యర్గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో వన్ సైడెడ్గా ఎన్డీఏకు సీట్లు వస్తే తప్ప. అందువల్ల congress పార్టీ వరకు ఇక్కడ క్లియర్, BJP కన్నా సౌత్ ఇండియాలో బెటర్ పర్ఫార్మ్ ఉంటుంది. ఇక ఎన్డీఏ ఇండియా కూటమిల మధ్య ఎలా ఉంటుంది అనేది we have to see. But most probably సౌత్లో ఇండియా కూటమి కూడా ఎన్డీఏ కన్నా హెడ్ ఉంటుంది. సో ఇది క్లారిటీ వచ్చింది. రెండవది, భారతీయ జనతా పార్టీ ఈసారి నాలుగు వందల సీట్లు ఎన్డీఏకు మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయని టార్గెట్ పెట్టుకున్నారు. ఇవాళ నేషనల్ మీడియా వాస్తవంగా BJP ని ప్రశ్నించడానికి భయపడేటువంటి జాతీయ మీడియా కూడా క్లియర్గా BJP ఫాల్ట్ లైన్స్ను హైలైట్ చేస్తుంది. సో మూడు వందల డెబ్బై వచ్చే అవకాశమే కనిపించడం లేదు, unless something miracle happens in the next five phases. ఇప్పటికి జరిగిన రెండు దశల పోలింగ్ను పరిశీలించిన, ఇప్పటి వరకు రాబోతున్న ఐదు దశల పోలింగ్ క్యాంపెయిన్ ట్రెండ్ను పరిశీలించిన చాలా క్లియర్గా మూడు వందల డెబ్బై సీట్లు వచ్చే ప్రసక్తే లేదు. ఈ రెండు క్లియర్. మూడవది modi వేవ్ రెండు వేల పద్నాలుగులో చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో చూసాం. టూ థౌజండ్ ఫోర్టీన్ కన్నా టూ థౌజండ్ నైన్టీన్లో modi వేవ్, హిందుత్వ వేవ్ చూసాం. ఇప్పుడు ఈ రెండు వేవ్లు పర్సెప్టబుల్గా పవర్ఫుల్గా మాత్రం లేవు. ఎక్కడా modi వేవ్ లేదు. ఓకే, BJP కలిసి వస్తున్న అంశం యాంటీ modi వేవ్ లేదు, అది కలిసి వస్తుంది. సో ఇప్పటికీ కూడా BJP అధికారంలోకి వచ్చే అవకాశం ఎందుకు కనబడుతుంది అంటే modi వేవ్ లేకపోయినా modi వ్యతిరేక వేవ్ కూడా లేదు. సో BJP ఎదుర్కొంటున్న ఫైట్ అల్లా లోకలైజ్డ్ ఫైట్, కానీ నేషనల్ లెవెల్లో ఇప్పటికీ కూడా ఇండియా కూటమి BJP ని గద్దదించుతుంది అన్న కాన్ఫిడెన్స్ ఇవ్వలేకపోతుంది. స్థానికంగా రాజస్థాన్లో, congress, ఉత్తరప్రదేశ్లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో ఇలా స్టేట్ వైడ్గా BJP ఛాలెంజెస్ ఎదుర్కొంటుంది, బీహార్లో. కానీ ఓవరాల్గా ఇది నేషనల్ ఛాలెంజ్గా కన్వర్ట్ కావడం లేదు. So sum total state level ఛాలెంజెస్గానే మిగిలింది, కానీ ఒక జాతీయ ట్రెండ్గా రూపాంతరం చెందలే. అంటే modi కి ఒక పెద్ద ఛాలెంజ్గా. బట్ అదే సమయంలో modi వేవ్ మాత్రం క్లియర్గా లేదు, ఈవెన్ హిందుత్వ వేవ్ కూడా లేదు. మీరు గత కొన్ని రోజులుగా మీరు గమనించండి, BJP ప్రయోగిస్తున్న కమ్యూనల్ క్యాంపెయిన్ కార్డులు పెద్దగా పిలడం లేదు. మంగళసూత్రాలను తీసుకెళ్తారన్నా అది ఎమోషనల్గా పెద్ద ప్రభావం చూపలేదు. ముస్లింలకు ఆస్తులు ఇచ్చేస్తారన్నా అది పెద్ద ప్రభావాన్ని చూపడం లేదు. congress ను రాహుల్ గాంధీని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చేయాలనుకుంటుందన్నా కూడా గ్రౌండ్ లెవెల్లో ఎక్కడా ట్రాక్షన్ లేదు. అంటే మొదటిసారిగా BJP క్యాంపెయిన్ నరేటివ్స్కు ట్రాక్షన్ ఉండడం లేదు. That doesn't mean B J P ఓడిపోతుందని కాదు, నేను మళ్ళీ చెప్పేది, ఎందుకంటే టీనా ఫ్యాక్టర్ ఉంటుంది, there is no alternative అని. కానీ BJP క్యాంపెయిన్ నరేటివ్స్కు ట్రాక్షన్ లేని ప్రత్యేక పరిస్థితి కనబడుతుంది. నాలుగవది ఏంటంటే BJP ఎజెండా సెట్ చేయడం లేదు ఈ ఎలక్షన్స్లో. Congress and B J P rivals agenda set చేస్తున్నారు. అది క్యాస్ట్ సెన్సస్ కానీ, అది రిజర్వేషన్స్ కానీ, ఇలా చాలా అంశాలు, జాబ్స్ అండ్ ఇన్ఫ్లేషన్ కానీ, వీటన్నిటిపైన మీకు ప్రత్యర్థులు ఎజెండా సెట్ చేస్తున్నారు. ఇది రెండు వేల పద్నాలుగులో కనవల్లే, టూ థౌజండ్ ఫోర్టీన్లో కనవల్లే, టూ థౌజండ్ నైన్టీన్లో కనవల్లే. టూ థౌజండ్ ఈ రెండు సందర్భాల్లో కూడా నరేటివ్ modi సెట్ చేశాడు, BJP సెట్ చేశాడు, అపోజిషన్ ఫాలో అయింది. First time opposition agenda set చేస్తుంది, BJP ఫాలో కావాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మూడు వందల సీట్లు కూడా BJP కి వస్తాయా లేదా అనేటువంటి క్వశ్చన్స్ అన్నీ మొదలయ్యాయి. సో రెండు వందల యాభై వస్తాయా, రెండు వందల డెబ్బై వస్తాయా అనే చర్చ కూడా మొదలైంది. ఇక ఐదవది, BJP కి బలమైన స్థావరాల్లో మొదటిసారి ఛాలెంజెస్ ఎదుర్కొంటుంది. ట్వంటీ ఫోర్టీన్లో ఎదుర్కోలేదు, ట్వంటీ నైన్టీన్లో ఎదుర్కోలేదు. మీరు రాజస్థాన్, గుజరాత్, ఉత్తరప్రదేశ్లో ఈ రాజ్పూట్ ఛాలెంజ్ మొదలైంది, జాట్ ఛాలెంజ్ మొదలైంది, socio economic caste census challenge మొదలైంది, మండల్ ఛాలెంజ్. మండల్ ఛాలెంజ్ మొదలైనప్పుడల్లా మందిర్ నరేటివ్ దెబ్బతింటుంది. సో హిందూ వర్సెస్ ముస్లిం అని BJP ఎంత ప్రయత్నం చేసినా రాజ్పూట్లని, జాట్లని, రిజర్వేషన్లని ఇలాంటి అంశాలు ముందుకు వస్తున్నాయి. అందుకే మీరు చూస్తుంటే రాజస్థాన్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ ఇక్కడ కూడా BJP సిగ్నిఫికెంట్ ఛాలెంజెస్ను పాకెట్స్లో, కొన్ని పాకెట్స్లో ఎదుర్కొంటుంది. మధ్యప్రదేశ్, అందుకే మీరు చూడండి ఇక ఓటింగ్ కూడా మధ్యప్రదేశ్లో ఓటింగ్ తగ్గింది, మామూలు విషయం కాదు ఇది. అందువల్ల ఈ ట్రెండ్స్ అన్నీ కూడా BJP కి ఒక వాతావరణం, ఒక్క మాటలో చెప్పాలంటే opposition could successfully strike B J P. Whether they will wound or not is a very big question. As of today opposition are striking B J P but still not wounding B J P. అంటే ప్రత్యర్థులు BJP ని కొట్టగలుగుతున్నాయి, గాయపరచడం లేదు. ఇక ఐదు దశల్లో గాయపరుస్తాయా లేదా చూడాలి.